మెగాస్టార్ చిరంజీవి తనయుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో నిర్మించిన గేమ్ చేంజర్ చిత్రం విడుదల సందర్భంగా ఒంగోలు రవిప్రియ మాల్లో ఫ్యాన్స్ సందడి నెలకొంది. గేమ్‌ఛేంజర్ మిడ్‌నైట్‌షో సందర్భంగా జనసేన నాయకులు కంది రవిశంకర్, జిల్లా అధ్యక్షుడు రియాజ్ ఆధ్వర్యంలో రామ్ చరణ్, మెగాస్టార్ చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉత్సాహం మధ్య కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. గేమ్‌ఛేంజర్ చిత్రం సినిమా విజయవంతం కావాలని, రామ్ చరణ్ నట జీవితంలో గేమ్‌ఛేంజర్ ఓ మైలురాయిగా నిలిచిపోతుందని కంది రవిశంకర్ అన్నారు. స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో రూపొందిన గేమ్‌ఛేంజర్ చిత్రం విజయ దుందుబి మోగించి చలనచిత్ర రంగంలో సంచలనాలు సృష్టించాలని జనసేన అధ్యక్షుడు రియాజ్ ఆకాంక్షించారు. కార్యక్రమంలో జనసేన నాయకులు చనపతి రాంబాబు, చిట్టెం ప్రసాద్, కళ్యాణ్, కార్పొరేటర్ అబ్బూరి శ్రీను, వీర మహిళలు ఉషా, కళ్యాణి, జ్యోతి, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ శుభదినం అండి. ఎందుకంటే అందరూ వెయిట్ చేస్తున్న గేమ్‌ఛేంజర్ అనేది రావటం ఈరోజు చిరంజీవి గారి ఫ్యామిలీలో ఎంతో గొప్ప రోజు. ఇది ప్రపంచవ్యాప్తంగా నెంబర్ వన్గా ఆడే విధంగా ఈరోజు ముందుకు వచ్చింది. ఈ సంక్రాంతి సంబరాలతో చాలా గొప్పగా ఆనందంగా ఉండే చిరంజీవి ఫ్యాన్స్కి సంబంధించిన రామ్ చరణ్ ఫ్యాన్స్కి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి, ఈ అందరికీ దీని తరపున ప్రతి ఒక్కరికి నేను హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తున్నాను, ప్లస్ హ్యాపీ సంక్రాంతి చెప్తున్నాను. ఈ రెండు కలిసి వచ్చిన శుభ సందర్భంగా మన గేమ్‌ఛేంజర్ రావటం, మనకి ఈ సినీ ఇండస్ట్రీలో గేమ్ చేంజర్గా ఒక పెద్ద మైల్ రాయిగా నిలబడటం ఈ మామూలు విషయం కాదండి. ఇలాంటి కాంపిటీషన్ ఉన్న ఫీల్డ్లో ఇప్పుడు మంచి మూవీ రావటం అనేది చిరంజీవి ఫ్యామిలీలో మళ్ళీ ఒక మైల్ రాయి లాగా నిలబడటం అనేది చాలా గొప్ప విశేషం. ఈరోజు ఈ మూవీ బెనిఫిట్ షోకి వచ్చి మాతో పాటు మాతో అందరూ మీడియా మిత్రులు అందరూ పంచుకున్నందుకు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. అందరూ thank you very much. Happy Sankranti.
గేమ్‌ఛేంజర్ cinema విడుదలయ్యి విజయవంతమైన సందర్భంగా అభిమానులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను జనసేన పార్టీ నుంచి. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆశయాలు, ఆయన సిద్ధాంతాలు ఉన్నాయో దాన్ని తూచా తప్పకుండా తండ్రికి తగ్గ తనయుడిగా, చిరంజీవి గారి బిడ్డగా ఈరోజు స్క్రీన్ మీద రామ్ చరణ్ నటన విశ్వరూపం చూస్తుంటే అభిమానులందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వ నిధులు ఏ విధంగా దుర్వినియోగమైనాయి అని వాటి మీద చక్క చాలా చక్కగా కూడా ఈ సినిమాని డైరెక్షన్ చేసి శంకర్ గారు ప్రజలకి వివరించడం జరిగింది. రాజకీయాల్లో గేమ్‌ఛేంజర్ పవన్ కళ్యాణ్ గారు అయితే సినిమా రంగంలో గేమ్‌ఛేంజర్ రామ్ చరణ్ అని చెప్పి మరొక్కసారి రంగస్థలం తర్వాత తన నటనా విశ్వరూపాన్ని గేమ్‌ఛేంజర్ ద్వారా చూపించి అభిమానుల మన్నలు పొందుతున్నటువంటి రామ్ చరణ్కి ఈ సినిమా విడుదల సందర్భంగా మరెన్నో ఉన్నతమైన చిత్రాలు ఆయన ప్రజలకు అందించాలని గొప్ప హిట్స్ ఇస్తూ ఒక కొడుగ్గా ఆయన పడేటటువంటి ఆనందం అంతా ఇంత కాదు. తండ్రికి తగ్గ తనయుడని మరొక్కసారి నిరూపించుకున్నటువంటి రామ్ చరణ్కి అభినందనలు తెలియజేస్తున్నాను.
గేమ్‌ఛేంజర్ సినిమా రిలీజ్ సందర్భంగా ప్రకాశం జిల్లా చిరంజీవి అభిమానులకి, రామ్ చరణ్ అభిమానులకి, పవన్ కళ్యాణ్ అభిమానులకి మరొకసారి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. రాబోయే రోజుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారిని, మన రామ్ చరణ్ గారిని మంచి సినిమాలు తీయాలని, ఒక మెసేజ్ సినిమా తీసి మా అందరికీ మరొకసారి చిరంజీవి గారిని గుర్తు చేసినందుకు వారికి మేము ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా జనసేన నాయకుడు రియాజ్ గారు, రవిశంకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కటింగ్ చేసి ఈ రవిమాల్లో చేసినందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.